7,500. కాశయ్య గారి పాట.
Hello guys, welcome back to our channel. So ఇవాళ అయితే మా వినాయకుడి నిమర్జనం. ఆ వినాయకుడు ఇన్ని రోజులు మనతో నుండి ఇవాళ వెళ్ళిపోతున్నాను కానీ అందరికి చాలా బాధ అనిపిస్తుంది కదా. మీకు కూడా అలానే ఉంటుందా? కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. సో ఇంకా మాతో పాటు మీరు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు, మస్తు ఫన్ ఉంటుంది లాస్ట్లో అయితే. ఇంకా అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇక్కడైతే వినాయకుని లడ్డు అండ్ కలశం మణిమాల వేలంపాట జరుగుతున్నాయి.
గణనాథుడి లడ్డు వేలంపాట, ఉప్పల శ్రీని గారి పాట 15,116 రూపాయలు. మన శ్రీ తారక రామ కాంప్లెక్స్ నుండి వెలిసిన మన గత 5 రోజుల నుండి విశేష పూజలు అందుకున్న మన లడ్డు పదహారులు ఉప్పల శ్రీనివాస్ గారి పాట. ఏంది అంత సైలెంట్గా ఉన్నారేంటి? గణనాథుడు కోప్పడతాడు, మీరు అందరు సైలెంట్గా ఉంటే. ఏదో ఒకటి మాట్లాడాలి, లేదంటే ఆట ఆడాలి. ఆట పాట అంటేనే గణేశుడికి ఇష్టం. ఆట పాట.
సో లడ్డు అయితే ఈ అంకుల్ తీసుకున్నారనమాట.
మా బంగారం మీకంటే పోలీస్తాం అనుకుంటున్నారు.
ఇప్పుడైతే కలశం పాట స్టార్ట్ అవుతుంది ఇక్కడ.
మీరు పాడండి, ఎంతకైనా రెడీ.
సో ఇవాళ వర్షం పడింది మాకైతే.
లక్ష్మణ్ గారి పాట 7,600, 7,600, 8,000. కాశయ్య గారి పాట, ఇది కాశయ్య గారి పాట. రండి, ఎవరు వస్తారు రండి. 8,100, 8,116 రూపాయలు కాశయ్య.
సో కలశం పాట అయితే ఈ అన్నయ్య పాడారనమాట. ఇంకా ఇప్పుడైతే మణిమాల పాట.
కిరణ్ కుమార్ గారి పాట 6,000 రూపాయలు, 6,000.
మేమైతే కోలాటం వేసి అలసిపోయి ఇంకా థమ్స్అప్ తాగుతున్నాం ఇక్కడ అందరం కలిసి. పాటలు ఇంకా వేలం పాటలు అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ వినాయకుడిని కొంచెం కదిలిస్తున్నారనమాట. ఇంక ఇప్పటి నుంచి అసలు ఫన్ స్టార్ట్ అవుతుంది, మస్తు ఎంజాయ్ ఉంటుంది. కంపల్సరీ వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి.
వెనకాల చూసుకోండి కొంచెం. భక్తులందరూ కొంచెం గణనాథకి గోదావరి వరకు పంపించండి. గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి.
వినాయకునికి హారతి కూడా ఇస్తున్నారు ఇంక ఇక్కడ. ఇంకా మా వాళ్ళు స్టార్ట్ చేశారు కూడా ఇక్కడ.
నీ పెళ్ళి చిందిస్తున్నాడే.
ఒక్కొక్కరిలోంచి కళా ప్రదర్శన అలా బయటకు వెళ్తుంది అనమాట. ఇక్కడ మా ఆయన డ్యాన్స్ చూడండి, మామూలుగా ఉండదు. వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే మేము చూసుకుంటూ ఊరుకుంటామా, మేము ఎందుకు తగ్గాలి, మేము కూడా డ్యాన్స్ చేస్తున్నాం ఇక్కడ. ఇంకా మీరా మేమా అని పోటా పోటీగా వేస్తున్నారు డ్యాన్సులు ఇక్కడ. వామ్మో, ఒక్కొక్కరిలోంచి టాలెంట్ అలా తన్నుకుంటూ చేస్తుంది. సో వీళ్ళు ఇంత డ్యాన్స్ చేస్తుంటే ఈలోపు కరెంటు పోయిందనమాట. సో ఇంకా టైం వేస్ట్ చేయడం ఎందుకు, కరెంటు పోయినా కూడా మా ఊళ్ళో అంతాక్షరి ఆడుతున్నారు ఇక్కడ.
నిమజ్జనానికి సిద్ధంగా.
ఇక్కడ నా బంగారు తల్లి చూడండి, తన పనిలో తను బిజీగా ఉంది. సో మేమైతే అక్కడ డ్యాన్స్లు వేస్తుంటే ఇక్కడ క్యూట్గా నిలబడి థమ్స్అప్ తాగుతూ చూస్తుంది అనమాట. ఇంకా మేమైతే మార్నింగ్ స్టార్ట్ చేసామన్నమాట. మార్నింగ్ స్టార్ట్ చేసి ఇప్పుడు నైట్ అవుతుంది, అయినా కూడా ఇంకా మా డ్యాన్స్లు అయిపోలే. వినాయకుని నిమజ్జనం చేసే కల్లా మాకైతే 9-10 అయింది టైం అయితే.
వెయిట్ వెయిట్, ఇంక ఇక్కడ నేను మా ఆయన ఇద్దరం కలిసి డ్యాన్స్ చేసాం. సో ఇంకా ఫైనల్లీ మా వినాయకుడి నిమర్జనం అవుతుంది ఇక్కడ.
Thank you guys ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు. ఇంకా అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. బాయ్.